చూడమ్మా, ఇంతకు ముందు నా దగ్గర ఎంతో మంది పనిచేశారు, కానీ నీలా ఇలా చక్కగా షికారు తీసుకొచ్చిన వాళ్ళు ఎవ్వరూ లేరు. వేళకి మందులు ఇస్తున్నావు, వేళకి తిండి తినిపిస్తున్నావు, నన్ను కన్న తల్లిలా చూసుకుంటున్నావు. వింటున్నావా అమ్మా? కడుపున పుట్టకపోయినా నా కన్న బిడ్డ లాంటి దానివి. నా ఆస్తి మొత్తం నీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నాను తల్లి.
అంబులెన్స్! ఇక దారి లేదు, తోచి అగాధంలో పడిపోతాను.
ఇదేమిటి బామ్మగారి గొంతు మారిపోయింది?
గొంతు మాత్రం కాదు, శాలరీ కూడా మారిపోయింది.
చైర్లోకి నువ్వెప్పుడిచ్చావు?
సూపర్ మ్యాన్ లా ప్రత్యక్షమయ్యాను.
వండర్ఫుల్.
మొహం చూడు, నా మొహం కాదు, అడు చూడు.
అరే, కుర్చీలో ఉండాల్సిన ఆవిడ స్ట్రెచ్చర్ మీదకి ఎలా వెళ్ళింది? చాలా మిస్టరీగా ఉందే.
మిస్టరీ కాదు, నేను రాకపోతే ఈ పాటికి ముసలావిడ హిస్టరీలో కలిసిపోయేది.
సారీ, ఇంకెప్పుడు అలా చేయను.
చేయడానికి ఉద్యోగం ఉంటే కదా.
పోయిందా? అయితే ఇంకో ఉద్యోగం ఇప్పించు.
ఇప్పిస్తా, కానీ ఒక కండిషన్, మన ఇద్దరు పెళ్ళైపోవాలి.
మన పెళ్లి కావాలంటే నేను ఉద్యోగంలో స్థిరపడాలి.
ఈ జన్మలో మనకు పెళ్లి కాదు.
పోనీ వచ్చే జన్మలో చేసుకుందాం.
ఇది ఎక్కడో విన్నట్టుందే.
ఎక్కడో కాదు, హెవెన్ డోర్స్ లో నిన్న నేనే అన్నాను.
రాజీ, ఇలా ఎన్నాళ్ళు చెప్పు.
సురేష్, నేను ఉద్యోగంలో స్థిరపడేదాకా.
అబ్బా,
ఇప్పుడు మీరు ప్రపంచ విఖ్యాతిగాంచిన టర్కీ వంటకం గురించి తెలుసుకుంటున్నారు. దీని పేరు టఫా టఫా. దీనికి కావలసిన అన్ని సిద్ధం చేసుకున్నారు కదా. ఇప్పుడు ఒక శుభ్రం చేసిన గిన్నె తీసుకోండి. దాంట్లో ఒక లీటర్ నీళ్లు పోయండి. పోసారా? ఇప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బాగా చదివారు కదా. ఆ జాగ్రత్తలన్నీ పాటిస్తూ స్టవ్ వెలిగించి మండుతున్న స్టవ్ మీద ఈ గిన్నె పెట్టండి. ఇప్పుడు నీళ్లు తలతల మరుగుతూ ఉంటాయి. ఈ మరుగుతున్న సమయంలో మీరు కత్తి తీసుకోండి, మరో చేత్తో ఆనపకాయ తీసుకోండి. ఆ ఆనపకాయని నెట్ట నిలువుగా రెండుగా చీరాలి. కత్తితో కూరగాయలు తరిగేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు తెలుసు కదా. ఆ జాగ్రత్తలు తీసుకుంటూ కోయండి.
అయ్యగారు, అమ్మగారు టపాటపా తయారు చేస్తున్నారు. మీ అందరికీ తప్పినా నాకు తప్పదు కదా. తింటే టపా కట్టేస్తాను అని డౌట్గా ఉంది. ఈ యాక్సిడెంట్ జరగకుండా ఆపండి సార్, ప్లీజ్.
Thank you.
ఇదొక విధమైన ప్రక్రియ. ఇప్పుడు గాలి గట్టిగా పీల్చి రెండు చేతులు పైకెత్తండి. గాలి నెమ్మదిగా వదులుతూ రెండు చేతులు కిందకు దింపండి. నెమ్మదిగా నెమ్మదిగా దింపారు కదూ.
అరవద్దు, అది దారాసింగ్ ఎక్సర్సైజ్ క్యాసెట్.
ఇప్పుడు వెనక్కి వంగండి, అలాగే ముందుకి. మరోవైపు తిరగండి, వెనక్కి వంగండి, అలాగే ముందుకి. ఇంకోవైపు తిరగండి, ముందు వెనక్కి, తర్వాత ముందుకి.
ఇంకో అరగంటలో అది అలిసిపోతుంది. నీకు టపా టపా బాధ తప్పుతుంది.
ఇప్పుడు క్యాసెట్లో మ్యూజిక్ మాదిరిగా వస్తున్న అంకెలకు అనుగుణంగా కాళ్ళు చేతులు ముందుకి వెనక్కి ఊపుతూ లయబద్ధంగా స్టెప్పులు వేయండి. One two three four five six seven eight. One two three four five six seven eight. One two three four five six seven eight.
Janaki, జా
One two three four five six
టఫా టఫా చేస్తానన్నావేదే, ఆకలేస్తుంది.
ఇదిగో అయిపోయింది, ఉండండి.
seven eight. One two three four
గంతులేస్తే అయిపోయిందంటే నీ బొంద.
cassette లో గంతులేమని చెప్పారండి,
five seven eight.
ఏ క్యాసెట్లో?
One two three
వంట క్యాసెట్ లో.
ఆగు,
four five six seven.
ఇది వంట క్యాసెట్ కాదే, ఎక్సర్సైజ్ క్యాసెట్.
అయ్యయ్యో, అదెలా వచ్చింది? నేను వంట క్యాసెటే పెట్టానండి.
నిన్ను ఏడిపించడానికి ఎవరో తీసేసి ఉంటారు. ఇప్పటికే మా నాన్న నన్ను చవట్లా చూస్తున్నాడు. నువ్వు ఇలాంటి పనులు చేస్తే ఆయన దృష్టిలో మరీ చవట్లు అవుతావు. పో అవతలకి.
అత్తయ్యా!
వెళ్ళరండి.
నమస్కారాలండి బాబు గారు.
నమస్తే.
లోడు దించేసామండి.
ఏమిటిది
మీకు అందాల్సిన వార్తలండి.
అంటే?
తెరిచి చూడండి. సరుకు తోలమని ఎవరు ఆర్డర్ ఇస్తే ఆరికి లారీకి రెండు వందల వార్తలు చొప్పున ఆ పది లారీలకి రెండు వేల వార్తలండి. ఈ ట్రిప్ ఛాన్స్ మీకు తగిలేసిందండి.
ఆహా, ఇంతకుముందు ఎవరికి ఛాన్స్ తగులుతుండేది?
మామూలుగా మన రాంబాబు గారికే కదండి.
కరెక్ట్గా ఉన్నాయంట.
టోటల్ కరెక్టేనండి, తేడా ఉంటే ఫిగర్స్ లో ఉండొచ్చండి.
పేపర్ చదవండి,
ఇప్పుడు పేపర్ ఏంటి?
చదవండి, మీకే తెలుస్తుంది.
డెబ్బై ఒకటి.
వార్తలండి. మీరే కదండి పది లారీలు సరుకు పంపమని వార్త పంపారు. లారీకి రెండు వందల వార్తలు చొప్పున పది లారీలకి రెండు వేల వార్తలండి. తీసుకోండి.
మన ఆఫీసులో లంచమా? ఎవడా పనిచేసింది?
మన సేల్స్ ఆఫీసర్ రామ్.
నాకెందుకు ఇచ్చారు సార్?
తమరు సీట్లో లేరట, అందుకని వారు వారికి ఇచ్చారు, వారు మాకిచ్చారు, మేము మీకు ఇచ్చాం. స్టూపిడ్ వెధవా! ఇతరుల సొమ్ము కాజేసేవాడు దొంగ, తన ఇంట్లో తన సొంత సొమ్ము కాజేసేవాడు దౌర్భాగ్యుడు. నీలాంటి దౌర్భాగ్యుడు ఒక్కడుంటే ఆఫీస్ ఆఫీస్ అంతా దుర్మార్గం అయిపోతుంది. రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి రాక్కర్లేదు.
సార్.
నా కళ్ళు పొడిచాననుకుని నీ వేళ్లతో నీ కళ్ళే పొడుచుకున్నావు. స్టూపిడ్. రే, సెక్యూరిటీ వాళ్ళతో చెప్పు, రేపటి నుంచి వీడిని ఆఫీస్ రానివద్దు.
Sir,
Get out.
నువ్వు సస్పెండ్ అవడానికి కారణం ఎవరో తెలుసా?
సురేష్, నువ్వు డిస్మిస్ అవడానికి కారణం ఎవరో తెలుసా?
సురేష్.
ఈ రోజు ఇదయింది,
రేపు మరొకటి అవుతుంది.
ఇలా జరగడానికి వీల్లేదు.
అంటే ఏమిట్రా, వాడిని తంతానంటావా?
నేనెందుకు తంతాను? పది మంది రౌడీని పెట్టిద్దాం, వాడిని తన్నిద్దాం.
మరి మన దగ్గర డబ్బు లేదుగా.
డబ్బు లేకపోతే మన దగ్గర స్కూటర్ ఉందిగా, దీన్ని తాకట్టు పెడదాం, వాడిని తన్నిద్దాం.